నమస్తే, welcome to Swatantra focus. Sankranti భారతీయుల అతిపెద్ద పండుగ. దేశవ్యాప్తంగా సంక్రాంతిని రకరకాల పేర్లతో జరుపుకుంటారు. అలా ఇలా కాదు, ఉరిమే ఉత్సాహంతో నిర్వహించుకుంటారు. పొరుగు రాష్ట్రమైన తమిళనాడులో పొంగల్ పేరుతో వేడుకలు జరుపుకుంటారు. పంజాబ్లో లోహ్రీ పేరుతో ఉత్సవాలు జరుపుకుంటారు. పేరు ఏదైనా ఇది అచ్చమైన రైతన్నుల పండుగ.
sankranti కేవలం తెలుగు రాష్ట్రాలకే పరిమితం కాదు, యావత్ భారతదేశం ఈ పర్వదినాన్ని ఘనంగా జరుపుకుంటుంది. అయితే ఒక్కో చోట ఒక్కో పేరుతో ఈ సంబరాలు జరుపుకుంటారు. పర్వదినాన్ని ఏ పేరుతో పిలిచినా పండుగ అంశాలు ఒకేలా ఉండడం విశేషం. శాస్త్రీయంగా చూస్తే sankranti అనేది ఒక ముఖ్యమైన పాన్ ఇండియన్ సోలార్ ఫెస్టివల్. Andhra Pradesh, Telangana రాష్ట్రాల్లో ఈ పర్వదినాన్ని sankranti అని అంటారు. తెలంగాణలో అయితే పీడల పండుగ అని కూడా అంటారు. పొరుగున ఉన్న కర్ణాటకలోనూ sankranti అనే పిలుస్తారు. కర్ణాటకలో వ్యవసాయదారుల పండుగగా సంక్రాంతిని జరుపుకుంటారు. sankranti సంబరాల్లో భాగంగా నువ్వులు, బెల్లం, పల్లీలు, ఎండు కొబ్బరి ముక్కలు ఉంచిన పాత్రను ముత్తైదువులకు అందిస్తారు. కర్ణాటక సంక్రాంతికి సంబంధించి ఇదొక సంప్రదాయం. కొన్ని ప్రాంతాల్లో sankranti రోజున నిప్పుల మీద నడుస్తారు. ఇదొక ఆచారమంటారు కర్ణాటక వాసులు. సంక్రాంతిని తమిళంలో పొంగల్ అని పిలుస్తారు. తెలుగు రాష్ట్రాల్లోని సంక్రాంతికి తమిళనాట జరిగే పొంగల్కు అనేక సారూప్యతలు కనిపిస్తాయి. పండుగ పూట గుమ్మాలకు వేపాకులు కట్టడం తమిళుల సంప్రదాయం. ఇలా వేపాకులు కట్టడం వల్ల ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు రావన్నది తమిళుల నమ్మకం.
సంబురాల్లో రెండో రోజును థై పొంగల్ అని పిలుస్తారు. థై పొంగల్ రోజున కొత్త పాత్రలో బియ్యం, బెల్లం, పాలు కలిపి పొయ్యి మీద పొంగించి సూర్యుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా పొంగించడం వల్ల సదరు కుటుంబం కూడా ఉన్నతంగా ఎదుగుతుందని తమిళులు భావిస్తారు. మూడో రోజు పర్వదినాన్ని మాట్టు పొంగల్ అని పిలుస్తారు. మాట్టు పొంగల్ సంబురాల్లో పశువులను కూడా గౌరవిస్తారు. పొంగల్ పర్వదినం సందర్భంగా పశువులను గౌరవించడం ఒక సంప్రదాయం. వ్యవసాయ రాష్ట్రమైన పంజాబ్లో కూడా sankranti పర్వదినాన్ని ఘనంగా జరుపుకుంటారు. ఇక్కడ సంక్రాంతిని లోహ్రీ అనే పేరుతో పిలుస్తారు. భోగి పండుగలో భాగంగా మంటలు వేస్తారు. ఈ మంటల్లో చెరుకు గడలు, స్వీట్లు, బియ్యం వేస్తారు. ఆ మంటల చుట్టూ భాంగ్రా డాన్స్ చేస్తూ కలియ తిరుగుతారు. sankranti రోజున పంజాబీలు ఉదయాన్నే నదీ స్నానం ఆచరిస్తారు. ఆ తరువాత నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తారు. ఇలా చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయన్నది ఒక నమ్మకం. రాజస్థాన్లో సంక్రాంతిని సంక్రట్గా పిలుచుకుంటారు. రాజస్థాన్లో సంక్రట్ సంబరాలు పెద్ద ఎత్తున జరుపుకుంటారు. పండుగ రోజున బంధువులను, అలాగే కొత్తగా పెళ్లైన తోబుట్టువులను ఇంటికి ఆహ్వానిస్తారు. సంక్రట్ భోజ్ అనే పేరుతో పేణి, తిల్ పట్టి, గజక్, ఘీవర్, ప్రవా, తిల్ లడ్డూలతో కూడిన పసందైన భోజనాన్ని వడ్డిస్తారు. ఇది రాజస్థానీయుల సంప్రదాయం. పదమూడు నోములను నోచుకుని ముత్తైదువులకివ్వడం సంక్రట్ సంబరాల్లో ఒక భాగం. మహారాష్ట్రలో సంక్రాంతిని హల్దీ కుంకుమ్ పేరుతో పిలుస్తారు. మహారాష్ట్రీయులు జరుపుకునే హల్దీ కుంకుమ్ వేడుకల్లో సమైక్యతా భావన ఉట్టిపడుతుంది. పండుగ రోజు ముత్తైదువులను ఇంటికి పిలిపిస్తారు. వారికి స్టీల్ పాత్రలు, వస్త్రాలను వాయినంగా ఇస్తారు. పర్వదినం సందర్భంగా అనేక వంటకాలు చేసుకుంటారు. వీటిలో తిల్గుల్ లడ్డూలు ముఖ్యమైనవి.
పశ్చిమ బెంగాల్లోనూ సంక్రాంతిని మూడు రోజులు వ్యవసాయదారుల పండుగగా జరుపుకుంటారు. కొత్త వడ్లు, ఇతర పదార్థాలతో బెంగాలీ స్వీట్లు తయారు చేస్తారు. గనుసుగడ్డ, చిలగడదుంప బెల్లంతో తయారు చేసిన తీపి పదార్థాన్ని పండుగ రోజున తీసుకుంటారు. పండుగ దినాన వరలక్ష్మీదేవిని పూజించడం బెంగాలీయుల సంప్రదాయం. గంగాసాగర్లో మాఘ మేళా నిర్వహించడం బెంగాలీల ప్రత్యేకత. పండుగ రోజు గంగాసాగర్లో బెంగాలీలు పవిత్ర స్నానమాచరిస్తారు. కాశ్మీర్లో లోహ్రీగా సంక్రాంతి పర్వదినాన్ని జరుపుకుంటారు. లోహ్రీ సంబురాలను కాశ్మీరీయులు పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. ఈ సంబురాలలో పవన్ యజ్ఞాస్ చాలా ముఖ్యమైనది. పవన్ యజ్ఞాస్ అంటే భోగి మంటలు. ఈ భోగి మంటల చుట్టూ కాశ్మీరీయులు నృత్యం చేస్తూ తిరుగుతారు. ఇవే కాదు, దేశంలోని అనేక ప్రాంతాల్లో సంక్రాంతిని ఘనంగా జరుపుకుంటారు. అయితే ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పేరుంటుంది. కేరళలో makar sankranti అంటారు. అసోంలో మాఘీ బిహు, హిమాచల్ ప్రదేశ్లో మాఘీ సాజీ అంటారు. హర్యానాలో సక్రత్ అని పిలుస్తారు. అంతేకాదు, ఉత్తరాఖండ్లో ఘగూటి అని, బీహార్లో దహీ చూరా అని, ఉత్తరప్రదేశ్లో కచిడీ సంక్రాంతి అని పిలుస్తారు. మొత్తం మీద యావత్ భారతదేశంలోనూ సంక్రాంతి పర్వదినాన్ని ఉత్సాహంగా జరుపుకుంటారు.
ఇది ఇవాల్టి ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.